హాయ్ అండి, ఇప్పుడు వీళ్ళు వేసుకున్నారు కదా ఈ బ్లౌజ్ డిజైన్ అనేది ఇప్పుడు కట్ చేసి స్టిచ్ అనేది వేద్దాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి యూజ్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకి వీడియోని సెండ్ చేయండి. ఈజీగా ఉంటుంది. ఒక్క తూరు చూస్తే చాలు, బిగినర్స్ కూడా కట్ చేసి స్టిచ్ వేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం కటింగ్. మనకి బ్లౌజ్ విడ్త్ షోల్డర్ మొత్తం నేను వచ్చేసి ఐదు ముక్కాలు పెట్టినాను. ఇక్కడ మూడు ఇంచులు పెట్టుకొని మనకు కావాల్సిన నెక్ అనేది డౌన్ వేసుకున్నాను. పదకొండు ఇంచులు వెలికి నెక్ డీప్ అనేది మార్క్ వేసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర మూడు ఇంచులు వేసినాను కదా, అదే సేమ్ మూడు ఇంచులు వేసుకొని బాక్స్ లాగా ఇలా మార్క్ అనేది వేసేస్తే, వేసిన తర్వాత ఇక్కడ నుంచి మార్క్ ఇక్కడ వేసినాం కదా, అక్కడి నుంచి హాఫ్ అన్ ఇంచి అనేది వదులుకోవాలి. షోల్డర్ దగ్గర స్టిచ్ వేస్తాం కదా ఇక్కడ, ఆ మార్జిన్ అనేది వదులుకొని తర్వాత హాఫ్ అన్ ఇంచి విడత్ అనేది ఈ సైడ్ మార్క్ వేసుకోవాలి. ఆ మార్క్ నుంచి ఈ మార్క్కి హాఫ్ అన్ ఇంచి గ్యాప్ వదులుకొని మార్క్ వేసుకోవాలి. ఇక్కడ ఇంకొక మార్క్ అనేది డ్రా వేద్దాం. ఇలా మార్క్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కట్ వర్క్ షేప్కి మార్క్ వేసుకోవాలి. ఇలా మార్క్ వేసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే ఒక రెండు మూడు అనేసి నేను పదకొండు ఉంది కదా డీపు, మూడు కట్ వర్క్ డిజైన్ లాగా వచ్చేలాగా డ్రా వేస్తున్నాను. ఇది డ్రెస్సులకి కుట్టుకోవచ్చు ఈ డిజైన్. ఫ్రంట్లో బ్లౌజ్ ఫ్రంట్ కూడా కుట్టుకోవచ్చు. నేను బ్యాక్ డిజైన్ అనేది కుడుతున్నాను. బ్యాక్ కూడా డిజైన్ బాగుంటుంది. ఇక్కడ నుంచి ఇలా మార్క్ వేసుకునేసేది చూడండి ఇలా. ఇప్పుడు ఈ మార్క్ వేసినాం కదా, ఈ మార్క్ మీదే కట్ చేద్దాం. కట్ చేసే ముందు ఫ్యూజింగ్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలా పెట్టేసి కట్ చేసేద్దాం. లైనింగ్ ఫ్యూజింగ్ రెండు ఒకే టైమే కట్టింగ్ అయిపోతుంది, ఈజీగా ఉంటుంది, నీట్గా కూడా వచ్చేస్తుంది. రెండు రెండు టైంలు కట్ చేయకుండా ఒకే టైంలో లైనింగ్ ఫ్యూజింగ్ కట్ అయిపోతుంది. ఇప్పుడు మనము కట్ చేద్దాం మార్క్ మీదే. ఎక్కువ ఈ డిజైన్స్ ఈ డిజైన్ వచ్చేసి డ్రెస్కి అనేది పెట్టుకుంటా ఉంటారు. బ్లౌజ్ కూడా బ్యాక్ సైడ్ పెడుతున్నాను, బాగుంటుంది అనేసి. బ్లౌజ్ ఫ్రంట్కి అలా కూడా పెట్టుకోవచ్చు. కట్ అయిపోయింది. ఫ్యూజింగ్ రెండు ఇంచులు అగలం ఉండేలాగా కట్ చేసేద్దాం.
ఇప్పుడు ఓపెన్ చేసి చూసేద్దాం. చూడండి, ఇలా వచ్చేసింది. ఇప్పుడు ఫ్యూజింగ్ కూడా సేమ్ ఇదే డిజైన్ లాగా కట్ అయిపోయింది. చూడండి, మనకి ఫ్యూజింగ్ లైనింగ్ ఒకే టైం కట్ అయిపోయింది కదా, ఈజీగా ఉంటుంది. ఇది కూడాను ఐరన్ చేసేసినాను. ఇప్పుడు మెయిన్ పీస్ మీద పెట్టి కుట్టుదాం. ఇప్పుడు బ్లౌజ్ క్లాత్ మీద మనకి సీదా రైట్ సైడ్ అనేది మనకు కనిపిస్తా ఉంది. రైట్ సైడ్ ఉండేలాగా ఉంచి తర్వాత మనము లైనింగ్ అనేది దాని మీద పెట్టేయాలి. బ్లౌజ్ పీస్ రైట్ సైడ్ మనకు కనిపిస్తా ఉంది, దాని మీద లైనింగ్ పెట్టి రౌండ్గా అనేది ఇప్పుడు కుట్టు వేసుకొని వచ్చేద్దాం. మనము కటింగ్ ఎలా చేసినామో అదే షేప్లో కుట్టు అనేది వేసుకోరావాలి. తిప్పి వేసేసేది, ఎక్కడ కూడా ఎమ్మింగ్తో పని లేకన్నా తిప్పి వేసేద్దాము. ఇప్పుడు ఆ మూలల్లో అనేది నిలబెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోరావాలి. ఇక్కడ కూడా నిలబెట్టాలి ఒక దారం, మళ్ళీ టర్న్ చేసుకోవాలి. ఇలాగే బ్లౌజ్ మొత్తం కుట్టు కావాలి. అయిపోయింది. ఇప్పుడు నడుము కాడ కూడా ఒక స్టిచ్ అనేది వేసేద్దాం. ఇలా నీట్గా జరుపుకొని క్లాత్ మొత్తము ఎక్కడ లూజ్ వదలకన్నా ఇక్కడ ఒక స్టిచ్ ఇలా వేసేసి ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతాను కట్ చేసేద్దాం. ఇలా కట్ చేసేసి అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలి. ప్రతి ఒక్క బ్లౌజ్కి మనము కుట్టేసిన తర్వాత ఇలా ఘాట్లు పెట్టుకొని తర్వాత టర్న్ చేసుకోవాలి. అప్పుడే ఆ డిజైన్ అనేది సేఫ్గా కరెక్ట్గా తిరుగుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకునేద్దాం. తిప్పి వేసుకునేస్తే చాలును. చూడండి, నడుముకి ఫినిష్ అయిపోయింది, నెక్ కూడా ఫినిష్ అయిపోయి ఎక్కడ కూడా చేతుకున్నది ఏమీ అవసరం లేదు. నీట్గా ఇలా టర్న్ చేసుకునేయాలి. ఇది చూడండి, ఇలా టర్న్ చేసినాం కదా, ఎక్స్ట్రా ఇంకొక కుట్టు అనేది వేద్దాం ఎడ్జ్లో. ఈ స్టిచ్ ఎక్స్ట్రా అది వేసేటప్పుడు కూడా ఆ మూలలు అనేది ఇలా నిలబెట్టుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. నీడలు అనేది నిలపాలి, అక్కడ నిలిపితే బాగా తిరుగుతుంది షేప్ అనేది. అయిపోయింది. ఇప్పుడు నడుముకు అనేది ఇంకొక కుట్టు వేసేద్దాం.
ఈ సైడ్ సేమ్. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతాను కట్ చేసేసి బ్యాక్ డాట్స్ పెడితే మనకి బ్యాక్ అనేది రెడీ అయిపోతుంది. ఫ్రంట్ స్లీవ్లు రెడీ చేసుకొని తర్వాత బ్లౌజ్ అనేది కుట్టేసేది చూపిస్తాను. ఇప్పుడు బ్యాక్ వరకే రెడీ. బ్లౌజ్ మొత్తం కుట్టేసిన తర్వాత ఎలా వచ్చేసిందో చూపిస్తా. రెడీ అయిపోయింది. బ్యాక్ డాట్స్ కూడా వేసేసినాను. ఇలా వచ్చింది. ఇంకా డోరీ అనేది రెడీ చేసుకొని డోరీ వేసుకునేయాలి. ఇలా ఫ్యూజింగ్ వేస్తున్నాను ఈ ఫ్లవర్కి, బాగుంటుంది స్టిఫ్నెస్గా అనేసి ఫ్యూజింగ్ వేసి ఫ్లవర్ రెడీ చేసేస్తున్నాను. ఇలా వచ్చేసింది డిజైన్. ఇప్పుడు బ్లౌజ్ మొత్తము స్టిచ్ అయ్యిండేది చూసేద్దాం. వేసుకున్నారు చూడండి, ఇలా వచ్చేసింది మొత్తం బ్లౌజ్ స్టిచ్ వేసిన తర్వాత. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ వీడియో కలుద్దాం. Thank you. Video చూసుకున్న.